Astrology vastu రాతా గీత జారినా ఫలితం శృతి తప్పుతుంది. ఇంటి గీత మారినా పయనం ఎటో దారి మల్లుతుంది. దిశ కంటే ప్రతి మానవుడి సొంత స్టార్స్ దశ టైం ఎంతో ముఖ్యమైంది. ప్రతి దిక్కులో ఫలితాన్ని ఇచ్చే ఒక గ్రహం ఉంటుంది. ప్రతి గ్రహానికో అధిపతి ఉంటారు. ఆస్ట్రాలజీ vastu మన దిశాగతి స్థితిని అన్ని విధాలుగా అర్థాన్ని తెలుపుతుంది. ఎత్తుపల్లము జీవితంలాగే స్థలము ఎత్తుపల్లము నాలుగు దిక్కుల ఫలితము గ్రహాలకి సంబంధించినవి. మనిషి బ్రతకడానికి తిండి నీళ్లు ఎంత అవసరమో పంచభూతాలు, వాయు, అగ్ని, నీళ్లు, భూమి, ఆకాశం లేనిదే vastu లేదు, మానవుడు లేడు. మనిషిపైనే కాదు, మానవుడు నివసించే స్థలముపైన పంచభూతాలు, గ్రహాల ప్రభావం ఉంటుంది. ఇంటి నిర్మాణానికి ముందే జాగ్రత్తగా ప్లాన్ చేయాలి. ఇంటిని కట్టాక బాధపడటం కర్మ. కట్టిన ఇల్లు కొనే ముందే అర్థం చేసుకుని నిర్ణయించుకోవడం కూడా కర్మే. అది శుభకర్మ లేక చెడు కర్మ ఏదైనా కావచ్చు. తూర్పు దిక్కు vastu ఫలితాలు కుటుంబంలో సంతాన విషయాలు, జీవితంలో లాభనష్టాలు, ముఖ్యమైన ఆర్థిక విషయాలు, వంశాభివృద్ధి లేక వంశానాశనము ఫలితాల గురించి క్షుణ్ణంగా తెలుపును. ఫలితాల్లో ఏ ఒక్క విషయంతో టోటల్గా ఫైనల్గా ఫలితం ఊహించుకోలేము, నిర్ణయించుకోలేము. ఇంటి యజమాని జాతక బలం యోగం బట్టి కూడా ఫలితాలు ఉంటాయి. ఇంకా ఇంటి vastu గురించి జాతకంలో ఫోర్త్ హౌస్ బలాన్ని బట్టి ఫలితాలు వివరంగా తెలియును. వాస్తులో తూర్పు దిక్కు మాత్రమే శుభ ఫలితముంటాయనే అపోహ ఉంటుంది. అన్ని దిక్కులు శుభమైనవే. ఇంటికి సంబంధించిన ముఖ్య వ్యక్తి జాతకంలోని స్టార్స్ పవర్స్ని బట్టి కూడా సరైన వివరాలు తెలుస్తాయి. తూర్పు దిక్కు ఫలితాల్లో అగ్నితత్వ రాశులైన మేష, సింహ, ధనస్సు రాశుల ఫలితాలు ఇవ్వడములో ముఖ్య పాత్రలు వహిస్తాయి. దోషాలుంటే ఫలితాలు వ్యతిరేకిస్తాయి.